Hello everyone, welcome back Jyoyesh Shorts. And ఈ రోజు అయితే మేము బీచ్కి వెళ్దాం అనుకుంటున్నాం. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పటి నుండి ఖుషి బీచ్కి వెళ్దాం బీచ్కి వెళ్దాం అంటున్నాడు. సో ఈ రోజు అయితే నేను మా తమ్ముడు ఖుషి బీచ్కి అయితే వెళ్తున్నాం. అండ్ ఫస్ట్ మేమైతే ఎస్ఆర్ఎంటీకి వచ్చేసాం. అండ్ ఇందులో అయితే టడ్డీ ఉంది. సో టడ్డీని చూడడానికని ఖుషికి చూపిద్దాను అని చెప్పేసి మా తమ్ముడు అంటే ఈ టడ్డీ కోసం అయితే ఎస్ఆర్ఎంటీ వచ్చేసాం. అండ్ ఇక్కడైతే టడ్డీని కలిసి గేమ్స్ జోన్కి వెళ్తున్నాం. గేమ్స్ జోన్ లో ఇక్కడ గేమ్స్ ఆడిపించలేదని మా తమ్ముడి మీద కోపం ఇచ్చాడు ఖుషి. ఇక్కడైతే ఖుషి అయితే గేమ్స్ ఆడుకున్నాడు. అండ్ గేమ్స్ అయినా ఆకలి అవుతుంది మామ అంటే ఇక్కడైతే స్నాక్స్ తింటున్నాం. అండ్ స్నాక్స్ తినేసి మేమైతే నెక్స్ట్ డిమార్ట్కి వెళ్ళాము. డిమార్ట్లో కొంచెం చిన్న షాపింగ్ ఉంటే గ్రాసరీస్ ఐటమ్స్ తీసుకొని లాస్ట్ ఇక మేమైతే బీచ్కి అయితే వెళ్ళాము. అండ్ బీచ్లో అయితే మా తమ్ముడు ఇంకా ఖుషి అయితే ఆడుకున్నారు. అండ్ మేమైతే ఇంకా లంచ్ కూడా చేయలేదు. డే అంతా ఇలా తిరుగుతూనే ఉన్నాం. అండ్ నేను ఇవన్నీ తిరుగుతూ ఉంటుంటే నాకైతే ఒక మెసేజ్ వచ్చింది సడన్ గా. సో మెసేజ్ ఏంటంటే మా ఫ్రెండ్ నుండి ఒక అబ్బాయి ఇక్కడే ఉండి అన్నీ తిరుగుతున్నావు, నా మ్యారేజ్కి అయితే రాలేదు నువ్వు అని చెప్పి మెసేజ్ చేశారు. అండ్ సారీ, నేనైతే నీ మ్యారేజ్కి రాలేకపోయాను. అండ్ నెక్స్ట్ అయితే కంపల్సరీ మీట్ అయితే అయిదాం అందరం. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.